ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యంలో నుండి ఒక మాటను చదువుకుందాం. మానవ జీవితాల్లో దేవుడు నెమ్మదిని ఎలా కలుగు చేస్తున్నాడు? దేవుడిచ్చే నెమ్మది మానవ జీవితాలకి ఎంతో అవసరమై ఉంది కదా. అయితే దేవుని వాక్యం నుండి ఈ మాట చదువుకుందాం. దినవృత్తాంతంలో రెండో గ్రంథము పద్నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలను చదువుతున్నాను. అబియా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతనిని దావీదు పట్టణమందు పాతిపెట్టిరి. అతనికి బదులుగా అతని కుమారుడైన ఆసా రాజాయెను. ఇతని దినములలో దేశము పది సంవత్సరములు నెమ్మది పొందెను. ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడై. ఇక్కడ చదువుకున్న లేఖన భాగంలో మనం చూస్తున్నాం, ఆ దేశము పది సంవత్సరములు నెమ్మది కలిగి ఉంది. కారణం ఏంటట? ఆసా తన దేవుడైన యెహోవాను ఎలా ప్ర ఎలా నడుచుకున్నాడో ఆయన వద్ద యథార్థంగా నడుచుకున్నాడు, అనుకూలముగా నడుచుకున్నాడు. కాబట్టి ఈనాడు అనేక మంది క్రైస్తవులను చెప్పుకుంటున్నారు, దేవుని పిల్లలని చెప్పుకుంటున్నారు. వాళ్ళ బ్రతుకులో ఎందుకు నెమ్మది లేదండి? యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు కదా, ఆయనకు ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. ఇవాళ అనేక క్రైస్తవ కుటుంబాల్లో సమాధానాలు లేవు. క్రైస్తవ కుటుంబాల్లో ఒకరితో ఒకరు కొట్టుకుంటున్నారు. అక్క చెల్లెడి మధ్య సమాధానం లేదు, అన్నదమ్ముల మధ్య సమాధానం లేదు, తండ్రికి కొడుక్కి సమాధానం లేదు, భార్యకి భర్తకి సమాధానం లేదు. సమాధానం లేకపోవడానికి కారణం ఏంటంటే, ఇక్కడ అంటున్నాడు ఆసా యొక్క జీవితాన్ని చూపిస్తూ, ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగా నడుచుకున్నాడు, యథార్థంగా నడుచుకున్నాడు. ఇదే అధ్యాయం మనం చూసినట్లయితే మరి ఒక మాట దేవుడు రాయిస్తూ వచ్చినాడు. మరి దినవృత్తాంతాల గ్రంథంలో రెండవ గ్రంథంలో పదిహేనవ అధ్యాయంలో పదిహేనవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఏమనంటే, ఈలాగు ప్రమాణము చేయబడగా యూదావారందరూ సంతోషించిరి, వారు పూర్ణ హృదయముతో ప్రమాణము చేసి పూర్ణ మనసుతో ఆయనను వెదికియుండిరి కనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధములు లేకుండా వారికి నెమ్మది కలుగు చేసెను. పా కాబట్టి మనము దేవుణ్ణి ఎలా వెతుకుతున్నాం, ఎలా ఆరాధిస్తున్నాం, ఇది ప్రాముఖ్యమైనది. యథార్థముగా పూర్ణ మనసుతో మనం దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నామా, వెతకగలుగుతున్నామా? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. మానవ జీవితాల్లో ఇవాళ ఇది కరువైపోతుంది. క్రైస్తవ కుటుంబాల్లో ఇది కరువైపోతుంది. దేవుని మీద కంటే మానవుడు ఆయా పరిస్థితుల మీద మనసు పెడుతూ ఉన్నాడు.
ఈ ఆసా యొక్క జీవితంలో ఒక గొప్ప నష్టం కూడా జరుగుతూ వచ్చింది. కారణం ఏంటో తెలుసా? రండి ఒక మాట చదివి మీకు చూపిస్తాను. ఎందుకంటే దేవుణ్ణి వెతికే వ్యక్తులకి దేవుడు ఎలా తోడయుండి విజయాలు ఇస్తున్నాడో, దేవుణ్ణి విడిచిపెడితే వారి జీవితంలో వచ్చే నష్టం కూడా ఆసా యొక్క జీవితంలో మనం చూడగలం. ఈ మాట చదువుతాం చూడండి. పదహారవ అధ్యాయంలో ఇలా రాయబడుతూ వచ్చింది. ఆసా ఏలుబడి యందు ముప్పది ఆరవ సంవత్సరమున ఇశ్రాయేలు రాజైన బయెషా యూదా వారి మీద దండెత్తి బయలుదేరి యూదా రాజైన ఆసా యొద్దకు రాకపోకలు జరగకుండానట్లు రామాను కట్టింపగా. ఎప్పుడైతే రామాను కట్టించాలని అనుకున్నాడో బయెషా, వెంటనే ఏం చేశాడంటే బెన్హదద్కి కానుకలు పంపిస్తూ వచ్చాడు. అప్పుడు దేవుడు తన యొక్క సేవకుని పంపించి మాట్లాడుతూ వచ్చాడు. నీ మీదకి కూషీలు వచ్చినప్పుడు, లూబీలు వచ్చినప్పుడు, వారంతా విస్తారమైన సైన్యముగా వచ్చినప్పుడు వారిని జయించడానికి నీ దేవుడైన యెహోవా నీకు సహాయపడ్డాడు కదా, నీవెందుకు ఇప్పుడు ఆయన్ని నమ్ముకోలేకపోయావు? చాలాసార్లు మనం ఇదే చేస్తున్నాం. దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు మన జీవితాల్లో చేస్తున్నాడు. ఆయన మన వెన్నంటుండి మనల్ని విడిపిస్తూ ఉన్నాడు, మనల్ని కాపాడుతూ ఉన్నాడు, మనల్ని భద్రపరుస్తూ ఉన్నాడు, ఆయన సంరక్షిస్తూ ఉన్నాడు. కానీ చాలాసార్లు మనం ఏం చేస్తున్నామో తెలుసా? అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏమన్నాయో, మనకు ఎవరు సహాయం చేస్తారో, ఎవరి సహాయం ద్వారా అయితే ఈ విషయాన్ని మనం పరిష్కరించుకోగలమో, ఇలాంటి ఆలోచనలు చేసి మనం ముందుకు వెళుతూ ఉన్నాం. అందుకనే అనేక సార్లు నష్టపోతున్నాం. చివరికి ఆసా ఏమైపోయినాడో తెలుసా? అతని యొక్క అరికాలులో వ్యాధి పుట్టిందట. దేవుణ్ణి వెతకడమే మానేసాడట. వైద్యుల చేత తిప్పలబడి చివరికి అతను అట్లా మృతి పొందినట్లుగా రాయబడ్డది. కారణం ఏంటంటే, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నప్పుడు, నెమ్మదిస్తున్నప్పుడు ఎలాంటి హృదయం మనలో ఉంటుంది? తగ్గింపు స్వభావం కలిగినటువంటి వారమై పూర్ణ హృదయంతో దేవుని వెతకగలుగుతున్నామా? లేకపోతే నా తెలివి, నా బలము, నా ధనము అని చెప్తూ విర్రవీగుతూ ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుని ముందుకు పోతున్నామా? ఆసా తన పాలనలో ముప్పై ఐదు సంవత్సరములు ఎటువంటి యుద్ధములు లేకుండా నెమ్మది కలిగి ఉన్నాడు. పదిహేనో అధ్యాయం చివరి వచనంలో అదే మాట మనం చదువుతాం, దినవృత్తాంతాలు రెండో గ్రంథంలో. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం పదహారో అధ్యాయంలో ఆసా ఎలా నష్టపోయాడు. కాబట్టి మన జీవితాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే, మన జీవితంలో నెమ్మది కలిగి ఉండాలంటే, నెమ్మదిగా సుఖముగా బ్రతకాలంటే మనం ఏం చేయాలంటే దేవుణ్ణి వెతకాలి, దేవుణ్ణి ఆరాధించాలి. ఎలాగా? నా మాత్రమే కాదు, హృదయపూర్వకంగా. అలాగూ హృదయపూర్వకంగా దేవుని వెంబడించినట్లు ప్రభు యొక్క కృప మనకు తోడయుండి మన అందరినీ సర్వసత్యంలో నడిపించి ఆ రీతిగా దేవుడిచ్చే సమాధానం చేత దేవుడు మనల్ని నడిపించినట్లుగా సహాయం చేయనుగాక. అందరికీ వందనాలండి.